ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. అగ్రరాజ్యంగా పెద్దన్నగా తనకు తాను చెప్పుకున్నటువంటి అమెరికాకి ఉగ్రవాదులు షాక్ ఇచ్చారు. ఏకంగా అమెరికాలో ట్రంప్ కార్యాలయానికి కూతవేటి దూరంలో వాషింగ్టన్లో ఇజ్రాయిల్ ఎంబసీ మీద ఉగ్రవాదులు దాడి చేశారు. ఇద్దరు ఇజ్రాయిల్ ఎంబసీ స్టాఫ్ను కూడా చంపివేయడం జరిగింది. పైగా వారిని హతమార్చిన తర్వాత ప్రీ పాలస్తీనా నినాదాలు చేసినట్టు తెలుస్తుంది ఉగ్రవాదులు. అంటే పాలస్తీనాకి స్వేచ్ఛ కావాలి, పాలస్తీనాకి స్వతంత్రం కావాలని నినాదాలు చేసినట్టు తెలుస్తూ ఉంది. మీ అందరికీ తెలుసు, ఇజ్రాయిల్కి పాలస్తీనాకి మధ్య యుద్ధం నడుస్తూ ఉంది, అది కొనసాగుతూ ఉంది. పాలస్తీనాకి సపోర్టుగా అమెరికాలో ఉన్నటువంటి ఎంబసీ కార్యాలయాన్ని ఉగ్రవాదులు టార్గెట్ చేసినట్టు తెలుస్తూ ఉంది. కాకపోతే ఇక్కడ అమెరికా గుర్తించాల్సింది, ప్రధానంగా అమెరికా అధ్యక్షుడిగా ఉన్నటువంటి ట్రంప్ గుర్తించాల్సింది ఏంటంటే, ఉగ్రవాదం భారతీయ సమస్య కాదు, ఉగ్రవాదం ప్రపంచ సమస్య. ఉగ్రవాదం మీద పోరాటం చేయాల్సిన అవసరం ఒక భారతదేశానికి మాత్రమే లేదు, అమెరికాకు కూడా ఉంది. ఇవాళ అమెరికాలో ఉగ్రవాదులు ఉన్నారని, ఆ ఉగ్రవాదుల్ని వాళ్ళ దాడిని కనిపెట్టడం అమెరికా ఇంటెలిజెన్స్ ఫెయిల్ అయిందని, అమెరికాలో రక్షణ వ్యవస్థ ఫెయిల్ అయిందన్న విషయాన్ని అమెరికా ట్రంప్ గుర్తించాలి. ఇవాళ ఖచ్చితంగా అమెరికా కూడా ఉగ్రవాదం అనేది పెద్ద సమస్య అనేటువంటిది ట్రంప్ గుర్తించాలి. నేను ఎందుకు ట్రంప్ గుర్తించారనే పాయింట్ని నొక్కి నొక్కి చెప్తున్నానంటే, మనకి పాకిస్తాన్కి మధ్య యుద్ధ వాతావరణం ఏర్పడ్డప్పుడు నేనే పరిష్కరించాను, ట్రేడ్ ట్రాక్స్ చేయటం ద్వారా భారతదేశాన్ని నేను కట్టడి చేశాను అని చెప్పేసి ట్రంప్ తనకు తాను చెప్పుకునే ప్రయత్నం చేశాడు. ఎందుకు? భారతదేశం పాకిస్తాన్ మీద యుద్ధం చేయలే, ఉగ్రవాదం మీద యుద్ధం చేసింది. ఎందుకు చేసింది? భారతదేశంలో కాశ్మీర్లోకి వచ్చి వాళ్ళు భారతీయ పౌరులు 26 మందిని పొట్టన పెట్టుకుంటే, మతం అడిగి మరి విచక్షణారహితంగా భార్యల సింధూరాన్ని వాళ్ళ కళ్ళ ముందే చెరిపేసే విధంగా వాళ్ళ భర్తలను చంపివేస్తే, మతం అడిగి మరి ఇది దారుణంగా ప్రవర్తిస్తే, పైగా మహిళలను ఉద్దేశించి మీ మోడీకి చెప్పుకోపోండి అంటే, ఆడబిడ్డల మాట విన్న మా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వెంటనే సైన్యానికి ఫుల్ పవర్స్ ఇచ్చేసి, మన ఆడబిడ్డల సింధూరాన్ని చెరిపేసిన వాళ్ళని చెరిపేయండి అని ఆపరేషన్ సింధూర్ ప్రకటిస్తే, ఆపరేషన్ సింధూర్లో భాగంగా ఉగ్రవాద క్యాంపులు ఎక్కడెక్కడైతే ఉన్నాయో, పాకిస్తాన్లో ఉన్నటువంటి 4 టెర్రరిస్ట్ క్యాంపులు, పీఓకేలో ఉన్నటువంటి 5 టెర్రరిస్ట్ క్యాంపుల మీద దాడి చేసి 100 మంది ఉగ్రవాదులను హతం చేస్తే, వాళ్ళకి పాకిస్తాన్ జెండాలు కప్పేసి సెల్యూట్లు చేసేసి వాళ్ళ తరపున భారతదేశం మీద యుద్ధానికి వచ్చింది పాకిస్తాన్.
మూడే రోజుల్లో పాకిస్తాన్ బుద్ధి చెప్పాం, మోకాళ్ళ మీద కూర్చోబెట్టాం. పాకిస్తాన్ బతిమలాడి బెగ్గింగ్ చేసి దయచేసి మీతో యుద్ధం చేయలేము, మమ్మల్ని వదిలేయండి అని మన రిక్వెస్ట్ చేస్తే వాళ్ళ మాట మనం వింటామో లేదో అని భయంతో అమెరికాను కూడా వాళ్ళు అప్రోచ్ అయితే అమెరికా పాకిస్తాన్ ఇలా రిక్వెస్ట్ చేస్తుంది అంటే అప్పుడు మనం వదిలేసాం, మా యుద్ధం పాకిస్తాన్ మీద కాదు ఉగ్రవాదం మీద అని. కానీ ఇలా అమెరికా ఏం చేస్తుంది? ఆ యుద్ధం ఆపటాన్ని తన ఘనతగా చెప్పుకుంటా ఉంది. కాదు, పాకిస్తాన్ బెగ్గింగ్ వల్ల ఆపాం మనం. ఇప్పటికీ పాకిస్తాన్ బెగ్గింగ్ చేస్తుంది సింధు నీళ్ళ కోసం, అవునా కాదా? ఇవాళ ట్రంప్ గుర్తించాల్సింది అదే అమెరికాకి 8,000 కోట్ల రూపాయలు $1 బిలియన్ అప్పు ఐఎంఎఫ్ ద్వారా ఇప్పిస్తున్నారు. పైకి చెప్తున్నారు కండిషన్స్ పెడుతున్నామని. ఏ కండిషన్స్ పెట్టినా సరే పాకిస్తాన్ ఆ డబ్బులు ఏం చేస్తుంది? ఉగ్రవాదుల కోసం కేటాయిస్తుంది. అంటే అమెరికా ఆలోచన ఏంటంటే పాకిస్తాన్ డబ్బులు ఇస్తే ఆ డబ్బులు పెట్టి మళ్ళా తన దగ్గర ఆయుధాలు కొనుగోలు చేస్తుందని వాళ్ళ ఉద్దేశం. అంటే తన ఆయుధాలు అమ్ముకోవడానికి లోన్ ఇప్పిస్తున్నాడు, ఆ డబ్బు తిరిగి తన దగ్గరికి వస్తుంది కదా అని ఆలోచిస్తున్నాడు. కానీ ఆ డబ్బు వల్ల ఉగ్రవాదం పెరిగిద్దని, ఆయుధాలు ఉగ్రవాదుల చేతుల్లోకి వెళతాయి అన్న విషయాన్ని ట్రంప్ గుర్తించట్లేదు. నేను ట్రంప్ గారికి అమెరికాకి ఒక విషయాన్ని గుర్తు చేయదలుచుకున్నా. 2001 ఇది మీరు మర్చిపోకూడదు. 2001 మీరు మర్చిపోకూడదు. అమెరికాలో ట్విన్ టవర్స్ మీద, పెంటగాన్ మీద ఉగ్రవాదులు దాడి చేశారు. 3000 మంది అమెరికన్స్ని చంపేశారు. భారతదేశం 26 మంది భారతీయుని చంపేస్తే పగతో రగిలిపోయి ప్రతీకారం తీర్చుకుంది. 100 మంది ఉగ్రవాదులను చంపేసింది. 26 మందికి 100 మంది ఉగ్రవాదులను చంపేసింది. 4 రెట్లు ఎక్కువ చంపేశాం. అది మన సత్తా. ఉగ్రవాదుని మట్టు పెడతాం మనం కనుక ప్రపంచం అడ్డు రాకుండా ఉంటే సహాయం చేస్తాయి. ఉగ్రవాదం అనేది లేకుండా చేస్తాం మనం. అది మన సత్తా, మన దమ్ము. మరి 3000 మంది అమెరికన్స్ని చంపితే మళ్ళీ చంపింది ఎవరు? అమెరికా పెంచి పోషించిన ఆల్ఖైదానే, అమెరికా పాలిపోసి పెంచినటువంటి పాము బిన్ లాడెనే. మీరు బిన్ లాడెన్ చంపేసి చేతులు దులుపుకున్నారు. కానీ ఉగ్రవాదాన్ని కదా చంపాల్సింది, సమూలంగా నిషేధించారు కదా. ఆ రోజు అమెరికా పెంచిన ఉగ్రవాదమే ఈ రోజు కూడా జైషే మహమ్మద్గా, లష్కరే తోయిబాగా చలామణి అవుతా ఉంది. పేర్లు మార్చుకొని రకరకాల ఉగ్రవాదులుగా మారుతూ ఉంది. ఐసిస్ కానీ, అల్ ఖైదా కానీ, లష్కరే తోయిబా కానీ, జైషే మహమ్మద్ కానీ వీళ్ళంతా ఇస్లామిక్ టెర్రరిస్ట్ సంస్థలు. వీళ్ళ జయమంతా ఒకటే, ప్రపంచాన్ని తమ చేతిలో తీసుకోవాలి, తమ సామ్రాజ్యాన్ని స్థాపించాలి. వీరందరూ ఉద్దేశం ఒకటే. మరి ఉగ్రవాదం మీద పోరు అమెరికాకి పట్టదా? పైగా ఉగ్రవాదాన్ని పెంచే విధంగా పాకిస్తాన్కి అప్పులిస్తూ ఉంది. పాకిస్తాన్ని భారతదేశాన్ని ఒకే రకంగా ట్రీట్ చేస్తూ ఉంది, రెండు ఒకే రకంగా అన్నట్టు మాట్లాడుతూ ఉంది. అసలు పాకిస్తాన్ ఒక దేశమా? పాకిస్తాన్ ఉగ్రవాద దేశం, అది దేశం కాదది, ఉగ్రవాద స్థావరం అది.
ఇవాళ ఉగ్రవాదులు సపోర్ట్ యుద్ధానికి వచ్చేవని ఏమంటారు? ఉగ్రవాది అనరా? మళ్ళా చెప్తున్నాను, కాశ్మీర్లో దాడి చేసిన వాళ్ళు పాకిస్తాన్ రిటైర్డ్ పారా కమాండర్ ఉన్నాడు. అంటే రిటైర్డ్ స్థాయి మేజర్ స్థాయిలో పనిచేసిన వ్యక్తి ఉన్నాడు అక్కడ. అంటే పాకిస్తాన్ ఆర్మీలో పనిచేసిన వ్యక్తి ఉగ్రవాదిగా మారాడు అంటే అతనికి ఆర్మీలో ఏం శిక్షణ ఇచ్చారు? ఉగ్రవాద శిక్షణ ఇచ్చారా? అర్థం కావట్లేదా? పాకిస్తాన్ ఆర్మీ ఉగ్రవాదం అంతా ఒకటే, పాకిస్తాన్ ప్రభుత్వం వీళ్ళంతా ఒకటే అని. ట్రంప్ దీని నుంచి గుణపాఠం నేర్చుకోవాలి. తన ఇంటికి కూతవేట దూరంలో దాడి జరిగిందంటే ఇది failure of Trump, it's failure of America. America మేము పెద్ద దేశం, మాకు పెద్ద వ్యవస్థలు ఉన్నాయి, పెద్ద రక్షణ వ్యవస్థ ఉంది, పెద్ద ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉందని చెప్తుంది. అమెరికాకు సంబంధించిన F-16 యుద్ధ విమానాలు పాకిస్తాన్ మన మీదకి వదిలితే మన S-400 గాల్లోనే కూల్చి పడేసింది, గాల్లోనే కూల్చి పడేసింది అమెరికా యుద్ధ విమానాన్ని. అమెరికా ఆయుధాలు ఫెయిలింగ్ అయింది ప్రపంచంలో ఎక్కడ తెలిసిద్దో అని చెప్పేసి పాకిస్తాన్తో కొలాబరేట్ అయ్యి యుద్ధాన్ని ఆపటానికి బతిమలాడుకుంది అమెరికా. అమెరికా పాక్ బతిలాడుకున్నాయి. అమెరికా ఆయుధాలని, అమెరికా యుద్ధ విమానాన్ని గాల్లోనే పేల్చేసాం మనం. ఒక్కొక్క సంఘటన నేను చెప్పమంటే చెప్తాను. F-16 యుద్ధ విమానాన్ని మనం గాల్లో పేల్చేసాం. చైనాకు సంబంధించిన యుద్ధ విమానాన్ని గాల్లోనే పేల్చేసాం. భారత భూభాగాల్లో కూడా రాలే. కరాచీ ఎయిర్పోర్ట్ మనం INS విక్రాంత్పై ధ్వంసం చేసి వచ్చింది. తర్వాత FQ radar system చైనాది పాకిస్తాన్లో ఉంది, మనం ధ్వంసం చేసి పడేసాం. 11 ఎయిర్ బేస్ పాకిస్తాన్ పూర్తిగా ధ్వంసం చేసేసాం. ఇప్పుడు మరమ్మతులు చేసుకుంటున్నారు వాళ్ళు. ఆ వీడియోలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. మరమ్మతులు చేసుకుంటున్నారు వాళ్ళు. అది మనం తిరిగి ఫైట్ ఇస్తే మన టెక్నాలజీ, మన సత్తా, మనం ఆ రకంగా ఉన్నాం. ఎలా నిజానికి మన టెక్నాలజీ కానీ, మన సాంకేతిక అదే మన టెక్నాలజీ కానీ, మన సత్తా కానీ ప్రపంచానికి అర్థమైపోయింది కాబట్టి ప్రపంచం భారత్ పట్ల ఒక రకం భయాన్ని ప్రదర్శిస్తూ ఉంది, వివక్షను ప్రదర్శిస్తూ ఉంది. అందులో భాగంగానే అమెరికా ఈ రకరకాలుగా మాట్లాడుతూ ఉంది. ట్రంప్ గెలిస్తే భారత్ అమెరికా సంబంధాలు పెరుగుతాయి అని మనం అనుకున్నాం, ఆశించాం. మోడీ గారికి ట్రంప్ గారికి మంచి సంబంధాలు ఉన్నాయి కదా అని అనుకున్నాం. కానీ అమెరికా బుద్ధి అమెరికాదే అని చెప్పేసి నిరూపించుకుంటా ఉంది. పాకిస్తాన్కి 8,000 కోట్ల రూపాయలు అప్పిస్తుందంటే IMF ద్వారా, ఉగ్రవాద దేశానికి ఇస్తుంది అంటే దాన్ని ఏమనుకోవాలి? మరి ఇలా అప్పిస్తే ఉగ్రవాదుని పెంచి పోషిస్తే అమెరికాలో కూడా దాడులు జరుగుతాయి అని చెప్పేసి ఇలా అర్థమైందా?
ఉగ్రవాద దాడులకు అమెరికా కూడా అతీతం కాదు అన్న విషయం అర్థమైందా? ఇప్పుడైనా అమెరికాలో ఈ దాడి తర్వాత అమెరికా మేల్కొని ఉగ్రవాదం మీద ఫైట్ స్టార్ట్ చేస్తుందా? గతంలో ఇరాన్ మీద, ఇరాక్ మీద, ఆఫ్ఘనిస్తాన్ మీద ఏ రకమైన దాడి చేసింది అమెరికా? సద్దాం హుసేన్ పేరు చెప్పేసి, ఆ ఆఫ్ఘనిస్తాన్లో అణ్వాయుధాలు ఉన్నాయని పేరు చెప్పేసి ఎలా దాడి చేసింది ఉగ్రవాదం పేరు చెప్పి? మరి పాకిస్తాన్లో కనపట్లేదా ఉగ్రవాదం అమెరికాకి? కళ్ళ ముందు భారత్ చూపించింది కదా. భారత్ రా ఇంటెలిజెన్స్ వ్యవస్థ, గూఢచార వ్యవస్థ చాలా క్లియర్గా ఉగ్రవాదులు ఎక్కడెక్కడ ఏ శిబిరాలు ఏర్పాటు చేసుకున్నారు, లష్కరే తోయిబా హెడ్ ఆఫీస్ ఎక్కడుంది, హఫీజ్ సయ్యద్ ఎక్కడున్నాడు, ప్రపంచాన్ని చూపించిందిగా. జైషే మహమ్మద్ ఆర్గనైజేషన్ ఎక్కడుంది, అజర్ మహమ్మద్ ఎక్కడ దాక్కున్నాడు, వాళ్ళ బంధువులు, వాళ్ళ కుటుంబ సభ్యులు ఎక్కడ ఉండేవాళ్ళు చూపించిందిగా, కొలాప్స్ చేసి పడేసిందిగా. ఒక్క అజర్ మహమ్మద్, హఫీజ్ సయ్యద్ పాకిస్తాన్ ఆర్మీ క్యాంపులో దాక్కుని బతికిపోయారు. అయితే వాళ్ళిద్దరు కూడా మటాస్ అయ్యేవాళ్ళు. కేవలం పాకిస్తాన్ ఆర్మీ క్యాంపులో ఉండటం వల్ల, పాకిస్తాన్ ఆర్మీ క్యాంపులను మనం టార్గెట్ చేయకపోవటం వల్ల బతికిపోయారు. ఇవాళ వాళ్ళిద్దరినీ పట్టుకోవటం భారతదేశం యొక్క అవసరం మాత్రమే కాదు, అమెరికా అవసరం కూడా. లేకపోతే ఇలాంటి దాడులు పదే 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 జరిగే అవకాశం ఉంటుంది. ఇవాళ ప్రపంచానికి పెద్దన్న అగ్రరాజ్యం అంటే పెద్దన్న చూపించాల్సింది బాధ్యత. మరి ఆ బాధ్యతని ట్రంప్ ఇప్పటికైనా గుర్తిస్తారా లేదా చూడాలి.